సీత నడుము నొప్పిగా ఉందంటే రామ్ క్రీమ్ రాస్తూ ఉంటాడు. అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ పెయిన్తో రూమ్లోకి వచ్చినట్టు అనిపించట్లేదు, ఫస్ట్ నైట్కి రూమ్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది. వీళ్ళ రొమాన్స్ తగలయ్యా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. మరోవైపు రామ్ సీతను, సీత ఇప్పుడెలా ఉంది నొప్పి అని అడుగుతూ ఉంటాడు. అలానే ఉంది మామ అని చెప్పి సీత అనటంతో, అదేంటి ఇందాకలా కాస్త బాగానే ఉందన్నావు కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అదే మామ పర్వాలేదు అని నేను చెప్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, టాబ్లెట్ వేసుకో సీత త్వరగా తగ్గిపోతుంది అని రామ్ చెప్పగానే, నాకు టాబ్లెట్ వద్దు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి ఏం కావాలి అని రామ్ అడగగానే, ముద్దు కావాలి అని చెప్పి సీత లేచి కూర్చుంటుంది. దాంతో రామ్ సీత రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మహాలక్ష్మి, ఈ ఒక్కరోజు మహాలక్ష్మి అత్తయ్యను షాప్ ఓపెన్ చేయమని చెప్పండి మామయ్య అని చెప్పి సీత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. జనార్దన్, గిరి, రామ్ ఈ ఒక్కరోజు షాప్ ఓపెన్ చేయండి పిన్ని అన్న మాటను గుర్తు తెచ్చుకుంటుంది. అసలు నేను ఆ షాప్ని మూసేద్దాం అనుకుంటుంటే ఈ సీత నన్నే ఆ షాప్లో కూర్చోబెట్టేస్తుంది, షాప్ తీసేలా చేస్తుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే అర్చన అప్పుడే మహా మహా అని చెప్పి అరుస్తూ వస్తుంది. ఏయ్ ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, అక్కడ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏముంది, రామ్ సీతకు ట్రీట్మెంట్ చేస్తున్నాడేమో అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కాదు మహా, అక్కడ సీతారాం రొమాన్స్ చేసుకుంటున్నారు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ జరుగుతున్నట్టు లేదు, ఫస్ట్ నైట్ జరుగుతున్నట్టుంది అని అర్చన చెప్పడంతో నాకు కూడా అలానే అనిపించింది, సీత కావాలని ఇదంతా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ప్లాన్ చేసింది మహా, ఈ విషయాన్ని వెంటనే బావగారికి చెప్దామా అని అర్చన అడగగానే, ఏమని చెబుతావు, ఇదంతా సీత ప్లాన్ అని చెప్తావా, నోరు మూసుకొని పద, షాప్ ఓపెన్ చెయ్యక తప్పదు, గిరి రామ్ జన చెప్పారు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే విద్యాదేవి, మహాలక్ష్మి గారు కరెక్ట్ టైంకి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అని మహాలక్ష్మి అడగటంతో, కరెక్ట్ సమయానికి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నాను, ఇదిగోండి ఇవి తీసుకెళ్ళండి అని విద్యాదేవి అంటూ ఉంటే, ఏంటివి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు షాప్లో పని చేయాలి కదా, ఖాళీ కడుపుతో ఎలా ఉంటారు, అందుకే మీకోసం క్యారేజ్ రెడీ చేశాను, తీసుకెళ్ళండి అని విద్యాదేవి అంటూ ఉంటే మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్చన గారు పనిలో పడి అన్నం తినకపోతే ఎలా, మీరైనా తీసుకెళ్ళండి అని చెప్పి విద్యాదేవి క్యారేజ్ని అర్చన చేతిలో పెడుతుంది. మహాలక్ష్మి గారు బాయ్, సాయంత్రం వరకు షాప్లో కూర్చొని అలసిపోతారేమో అని చెప్పి విద్యాదేవి డోర్ వరకు వచ్చి బాయ్ చెప్తూ ఉంటే, మహా బాయ్, సాయంత్రం వరకు షాప్లో కూర్చొని మంచి ప్రాఫిట్ తీసుకురావాలి అని జనార్దన్ కూడా వచ్చి చెప్తూ ఉంటే, జన కూడా మన పైన సెటైర్లు వేస్తున్నాడు అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత కాపురాన్ని నువ్వు కూల్చాలని చూస్తున్నావు, కానీ అక్కడ చూస్తే నీ కాపురం కూలిపోయేలా ఉంది మహా, అటు చూడు బావగారి పక్కన ఆవిడ నుంచుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. అప్పుడే జనార్దన్, విద్యాదేవి పక్క పక్కన నుంచొని మహాలక్ష్మికి బాయ్ చెప్తూ ఉంటారు. అసలే ఇరిటేషన్లో ఉన్నాను, నా బుర్ర ఇంకా హీట్ ఎక్కిందనుకో నేను ఫస్ట్ మర్డర్ నిన్నే చేస్తాను అని అర్చనను మహాలక్ష్మి బెదిరిస్తుంది. ఇక మహాలక్ష్మి, అర్చన కారులో షాపు దగ్గరకు వస్తారు. మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటే ఏం చూస్తున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఎవరైనా నా ఫ్రెండ్స్ ఉన్నారేమోనని చూస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఉంటే మాత్రం నువ్వు చేసేదేముంది? షాప్ ఓపెన్ చేసి షాప్లో కూర్చున్నప్పుడు నీ ఫ్రెండ్స్ వస్తే నువ్వు తల ఎక్కడ పెట్టుకుంటావో ఏంటి మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే జరిగింది. ఆ సీత నన్ను మించి ఎదుగుతుందని నన్ను రెచ్చగొట్టావు. దాంతో నేను నా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి సీత షాప్కి వెళ్ళొద్దు, సీత షాపు వేస్ట్ అని అందరికీ చెప్పాను. ఉరి ఉరి మంగళం మీద పడ్డట్టు ఆ సీత నా పైన రివెంజ్ స్టార్ట్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటుంది. బావుంది మహా, నీకేదో మంచి చేద్దామనుకుంటే నన్నే తిడుతున్నావా అని చెప్పి అర్చన అంటుంది. అవును మహా, అసలు సీత మెట్ల మీద నుంచి కింద పడి దెబ్బ తగిలితే షాప్ ఓపెన్ చేయాల్సింది సీత ఎంతగానో ఇష్టపడే ఆ విద్యాదేవి టీచర్ కదా, మనం ఓపెన్ చేయటం ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ విషయం ఇంటి దగ్గర చెప్పాలి, ఇక్కడ చెప్పేది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంటి దగ్గర చెప్దామంటే నువ్వు కోపంగా ఉన్నావు మహా, అందుకే చెప్పలేదు అని అర్చన అనగానే సరే పద షాప్ ఓపెన్ చేద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా బొటిక్ దగ్గరకు వెళ్ళేసరికి షాప్లో పనిచేసే అమ్మాయి, ఏంటి ఇంత ఆలస్యం, షాప్కి టైంకి రావాలని తెలీదా అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఎవరే నువ్వు అని మహాలక్ష్మి అడగటంతో నేను ఈ షాప్లో పనిచేసే వర్కర్ని, సీత మేడం ఫోన్ చేసి మీరు వస్తున్నారని చెప్పారు, మీరు షాప్లో కొత్తగా జాయిన్ అయిన పని వాళ్ళే కదా అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే అర్చన నేనెవరో దానికి చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఏయ్ ఇలా రావే, ఆ షాప్ పైన ఏం పేరుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారి కోడలు సీత బొటిక్ అనుంది అని ఆ అమ్మాయి చదువుతూ ఉంటే ఆ మహాలక్ష్మి నేనే అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సారీ మేడం, నేను కొత్తగా పనిలో జాయిన్ అయ్యాను కదా, మీరని నాకు తెలీదు, ఆ తాళాలు ఇలా ఇవ్వండి షాప్ ఓపెన్ చేస్తాను అని చెప్పి ఆ అమ్మాయి షాప్ ఓపెన్ చేసి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ సీతను తీసుకొని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని షాప్ దగ్గరకు వస్తూ ఉంటాడు. చక్కగా ఇంట్లో రెస్ట్ తీసుకోక నువ్వు షాప్కి అవసరమా సీత అని రామ్ అంటూ ఉంటే షాప్లో ఏం జరుగుతుందో చూసుకోకపోతే ఎలా మామా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అది చూసుకోవడానికి మా ఇద్దరు పిన్నులు ఉన్నారు కదా సీత అని రామ్ అనగానే మీ ఇద్దరు పిన్నులు చీరలకి కట్టుకోవడమే కానీ చీరలు ఎలా బేరం చేయాలో తెలియదు మామ, అందుకే వస్తున్నా అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి షాప్ ఓపెన్ చేయగానే వెళ్ళి కౌంటర్లో కూర్చుంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఫ్రెండ్స్ అందరూ కలిసి సీత బొటిక్ దగ్గరికి వస్తూ ఉంటారు. మహా వద్దన్న షాప్లో మనం చీరలు కొనటం ఏంటి, మనం ఇచ్చిన అడ్వాన్సు డబ్బులు అన్నీ కూడా సీత దగ్గర నుంచి రిటర్న్ తీసుకుందాం అని చెప్పి మాట్లాడుకుంటూ షాప్ దగ్గరికి వస్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన ఫ్రెండ్స్ని చూసి మొహం చాటేస్తారు. మహా నువ్వేంటి ఇక్కడ అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అది యామిని అది అని చెప్పి మహాలక్ష్మి తడబడుతూ ఉంటుంది. అర్చన ఏదో ఒకటి చెప్పు అని మహాలక్ష్మి అనటంతో ఏం చెప్పమంటావు అని అర్చన అడుగుతూ ఉంటే ఏదో ఒకటి చెప్పు అని చెప్పి చెప్పడంతో ఇక అప్పుడే షాప్లో పనిచేసే అమ్మాయి బయటికి వచ్చి మా సీతమ్మ మేడం సిక్ అయ్యారు, కొత్తగా ఓపెన్ చేసిన షాపు కుంటు పడకూడదని ఇద్దరు అత్తలు వచ్చి షాపు ఓపెన్ చేశారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. మరి మాకెందుకు మహా ఫోన్ చేసి అలా చెప్పావు? తక్కువ బడ్జెట్లో సీత చీరలు ఇస్తుందనా, లేకపోతే నీలాంటి చీరలు మేం కూడా కట్టుకుంటున్నామని కుళ్ళుబుద్ధితో చెప్పావా అని చెప్పి మహాలక్ష్మి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అప్పుడు రామ్ సీత ఇద్దరు కూడా షాప్ దగ్గరికి వస్తూ ఉంటారు. సీత పాట పాడుతూ ఉంటుంది. అపురూపమైనదమ్మ మగ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత నామగుడమ్మ అని సీత పాడుతూ ఉంటే రామ్ నవ్వుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళు ఆ పాట ఎక్కడ వినిపిస్తుందా అని అటు ఇటు చూస్తూ ఉంటే వీల్ చైర్లో సీతను తీసుకొని రామ్ వస్తూ ఉంటాడు. చూసావు మహా దాని పొగరు, మనల్నేమో షాప్లో వర్కర్లు చేసింది, రామ్ని వార్డు బాయ్ చేసింది అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే చీరలు కింద పడిపోతే చీరలను తీసి మహాలక్ష్మి మడత పెడుతూ ఉంటుంది. వాహ్ క్యా సీను హై అని చెప్పి సీత తన ఫోన్లో ఫోటో తీస్తుంది. నువ్వేమో నీ కోడల షాప్కి రావద్దని మాకు ఫోన్ చేసి చెప్పావు, నువ్వే వచ్చి షాప్ ఓపెన్ చేశావు, ఏంటిది మమ్మల్ని ఫూల్స్ చేయాలనుకున్నావు మహా అని చెప్పి మహాలక్ష్మి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అయ్యో మా పిన్నిని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారండి, మా పిన్నికి సీత అంటే చాలా ఇష్టం, అందుకే సీత నడుం పట్టేసిందని ఈరోజు మా పిన్నే దగ్గరుండి షాప్ ఓపెన్ చేసింది అని చెప్పి రామంటాడు. అంతేకాదు మా పిన్నంటే సీతకు కూడా చాలా ఇష్టం, మా పిన్ని ఎక్కడ షాప్లో కష్టపడిపోతుందోనని నడుం పట్టేసినా కూడా షాప్కి తీసుకొచ్చింది అని చెప్పి రామ్ చెప్తాడు. అవునా బాబు మహా, ఎప్పుడు కూడా మాకు ఫోన్ చేసి అలా చెప్పకు, నీ పైన ఉన్న గౌరవం తగ్గిపోతుంది. అత్త కోడళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని ఫూల్స్ చేశారు, పదండే వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి మహాలక్ష్మి ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. పిన్ని వాళ్ళేంటి అలా మాట్లాడుతున్నారు అని రామ్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి ఏం మాట్లాడదు, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ మామ అలాగే మాట్లాడుకుంటారులే అని చెప్పి సీత అంటుంది. సరే సీత నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఉంటావా అని రామ్ అడగగానే ఇద్దరు అత్తలకు నేర్పించాల్సింది చాలా ఉంది మామ, నువ్వు వెళ్ళు, నేను వాళ్ళకి బాగా నేర్పిస్తాను అని చెప్పి సీత అంటుంది. సీతకి నడుం నొప్పి ఎక్కువగా ఉన్నా కూడా మీరు ఎక్కడ కష్టపడిపోతారోనని చెప్పి షాప్కి వచ్చింది. షాప్ని సీతని జాగ్రత్తగా చూసుకోండి పిన్ని, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్ పిన్ని బాయ్ సీత అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు నువ్వు మా గురించి ఏమనుకుంటున్నావే, మా లెవెల్కి మా స్టేటస్కి ఇలాంటి షాపుల్లో చీరలు కూడా కొనం, అలాంటిది ఇలాంటి షాప్లో చీరలు అమ్మేలా చేశావు, నన్ను ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
మీరు నా బిజినెస్ని తొక్కి పడేయాలనుకున్నారు, అందుకే నా రివెంజ్ ఎలా ఉంటుందో శాంపిల్గా మీకు చూపించాను. అంతేకాదు, ఇందాకలా కింద పడితే మీరు నా చీరలు మడత పెట్టడం నేను ఫోటో తీశాను. వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాననుకో, మీ ఫ్రెండ్స్ అంతా చూసి మీ పరువు అంతా పోతుంది అని చెప్పి సీత అంటుంది. ఏంటే మమ్మల్ని బట్టలు ఉతికినట్టు ఉతికి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి మీడియాలో ఐరన్ చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మీకు ఇంకో ట్విస్టు చాకు ఇయ్యమంటారా అని చెప్పి సీత వీల్ చైర్లో నుంచి లేచి నుంచొని వీల్ చైర్ని ఒక్క తన్ను తంతుంది. అది మహాలక్ష్మి కాలుకి తగిలి మహాలక్ష్మి కాలు బెనుకు పట్టి ఆ వీల్ చైర్లో కూర్చుంటుంది. ఏంటే వీల్ చైర్ని అలా తన్నావు, నీకు నడుము నొప్పి లేదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నడుము నొప్పి లేదు, ఏమీ లేదు అని చెప్పి సీత డ్యాన్స్ వేరిస్ మరి మహాలక్ష్మి అర్చనలకు చూపిస్తుంది. మరి ఎందుకే ఇంత నాటకం ఆడావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే కుక్క కాటికి చెప్పు దెబ్బ అన్నట్టు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటే మేమేం చేశామే, ఇంతలా ప్లాన్ చేశావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. నేనే నటిస్తున్నానంటే నాకంటే ఎక్కువగా మీరు నటిస్తున్నారు చిన్నత్తయ్య. నిన్న మహాలక్ష్మి అత్తయ్య తన ఫ్రెండ్స్కు ఫోన్ చేసి నా షాప్లో ఏమీ కొనొద్దని ఇచ్చిన అడ్వాన్సులు తిరిగి తీసుకోమని చెప్పటం నేను విన్నాను. మీరు నా షాప్ని క్లోజ్ చేపిద్దాం అనుకున్నారు, అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను. క్లోజ్ చేపిద్దాం అనుకున్న మీ చేతులతోనే షాప్ ఓపెన్ చేశాను. ఇంకొకసారి నా షాప్ జోలికి వస్తే పర్మనెంట్గా వీల్ చైర్లో కూర్చోబెడతాను అని చెప్పి మహాలక్ష్మికి సీత వార్నింగ్ ఇస్తుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా జనార్దన్ గిరీలకు చెప్తూ ఉంటే, నువ్వు సీతకు కొన్ని రోజులు దూరంగా ఉండటం మంచిది మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. అంటే ఆ సీతకు తల వంచమంటావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మనది కాని టైంలో మనం ఏం చేసినా కూడా కరెక్ట్ కాదు మహా అని చెప్పి అర్చన గిరి అంటూ ఉంటారు. మహాకి టైమే తల దించుతుంది, తొందరలోనే ఆ సీత మెడలు వంచుతాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇకప్పుడే రేవతి మహాలక్ష్మి జనార్దన్ దగ్గరకు వచ్చి, అన్నయ్య వదిన ఎల్లుండే నా పెళ్ళి, మీరు దగ్గరుండి జరిపించాలి అని చెప్పి అంటూ ఉంటే, ఆ సీతతోనే పెద్ద తలనొప్పిగా ఉందంటే మధ్యలో నీ గొడవ ఒకటి అని చెప్పి మహాలక్ష్మి అంటే, సీత నీ కోడలు, అది మీ ఇద్దరి సమస్య అని చెప్పి రేవతి అంటుంది. నీ పెళ్లి జరిపిస్తుంది కూడా ఆ సీతే కదా అని చెప్పి అర్చన అంటుంది. సీత సపోర్ట్తో పాటు మీ సపోర్ట్ కూడా కావాలి అని చెప్పి రేవతి అంటూ ఉంటే, మాకు ఈ పెళ్ళే ఇష్టం లేదంటున్నాము, అలాంటిది మా సపోర్ట్ కావాలంటావేంటి, ఎందుకు మహాని ఇరిటేట్ చేస్తున్నావు అని చెప్పి జనార్దన్ అంటాడు. నేను అడుగుతుంది కిరణ్తో పెళ్ళొక్కటే కదా అన్నయ్య అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. మేము అడుగుతుంది కూడా ఆ కిరణ్తో పెళ్ళి ఒకటి క్యాన్సిల్ చేసుకోమంటున్నాము, ఇప్పటికైనా మించిపోలేదు అని చెప్పి గిరి అంటాడు. అసలు ఆ కిరణ్ గాడికి కులం, గోత్రం, తల్లి, తండ్రి ఎవరైనా ఉన్నారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే రేవతి కంట తడి పెట్టుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.